అంటే ఏం చేస్తారంటే పిలిపిస్తా, పిలిపించలోకి అమ్మ పైకి ఎక్కేలోకి ఏం చేస్తారంటే వెనకాల నుంచి కట్టప్ప అరస వచ్చి ఆమెను పట్టేసుకుని సంచిలో కొట్టేస్తారు.
కిడ్నాప్
కిడ్నాప్.
బాగుంది.
ఇప్పుడు అలాగే ఉంటుందా?
అయ్యా.
అరే అక్కడికి వెళ్ళిన తర్వాత కొట్టేస్తా, ఇప్పుడు కొడతా. కొట్టు, నీ కోపం ఎంత ఉంది కొట్టు. అరే నీకేం కోపం లేదా? కొట్టు, నువ్వు కొట్టవా? నీకు కోపం లేదా? కొట్టు, నీకు కోపం లేదా?
వాటమ్మా, what is this అమ్మా, వాటమ్మా.
మళ్ళీ దీంట్లో ఎవరు ఉన్నారు?
అక్క మాకు తెలియదు అక్క, మాకేం తెలియదు అక్క, నిజంగా ఏం తెలియదు అక్క. అక్క నేను కొట్టలే అక్క, అక్క
ఎవరు అక్క?
అక్క అక్క మాకు తెలియదు అక్క, నిజంగా అక్క, అక్క సారీ అక్క. అక్క
కొట్టిండు.
సో ఈ రోజు వీడియో వచ్చి ఏంటంటే నీకు జిగురు వల్ల బాగా పెద్ద పెద్ద లొల్లు అవుతున్నాయి, ఆమె నిన్ను కొడుతుంది, రోడ్ల మీద కూడా పరిగెట్టించి కొడుతుంది కాబట్టి ఈ రోజు మంచి ప్లాన్ చేసామట.
వద్దురా నన్ను ఏమన్నమ్మా, ఎందుకంటే మేము మొత్తం ఇరికిచ్చేస్తూ లాస్ట్ గా.
ఈ రోజు ఇగో ఈ ప్లాన్, ఇది సూపర్ ప్లాన్.
వద్దురా భయ్, నేను ఏమంటున్నాను కుల్లా, నాకు ఏమైనా చెప్తే నేను అది చేస్తా.
ఇది
ఏది ఉన్నా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను నాకు కళ్ళ
రైట్, నేను అదే చెప్తున్నా. సూపర్ ప్లాన్ ఏంటంటే నువ్వు నీ ముందే జరుగుతుంది. 1 మినిట్ నీకు డౌట్ వచ్చినా సరే ఉరికిపో, నేను నీతోనే
మళ్ళీ ఉరికిపోద్దు. నువ్వు ఉంటా,
నీతోనే ఉంటా.
సార్ వదిలా.
సరే నీతోనే ఉంటా.
మంచిగా ఉంది, ఏమన్నా చేసినప్పుడు ఉరికిపోతుండు.
ఇగో నేను నీకు ఒక్క 1 మినిట్ డౌట్ వచ్చినా సరే వీడియో ఆపేస్తా.
ప్లాన్ మీరు ఆపుడు కాదు, నేనే ఆపుతా. నేను
బంద్ చేయొచ్చు. ప్లాన్ బంద్ చేయొచ్చు, ప్లాన్ ఆపేచ్చు.
ప్లాన్
ప్లాన్ అని చెప్పు మాకు. ప్లాన్
ఏంటంటే నీకు ఇప్పుడు జిగురు వాళ్ళ పెద్ద లొల్లు అవుతుంది కాబట్టి ఆమెకి ఒక చిన్న వార్నింగ్, పెద్ద వార్నింగ్ ఇచ్చొచ్చు. నేను ఏంటంటే జిగురిని పిలిపిస్తా.
వార్నింగ్ కాదు, నేను చేస్తా అంటే ఇక వద్దు వద్దు అంటే నేను కామిష్ అవుతున్నా, లేకపోతే రెండు గట్టిగా చేసినా
కొట్టేదే, గట్టి కొట్టేదే, కానీ అలా కొట్టదు, నువ్వు కొట్టేవని తెలియకూడదు. కాబట్టి ఏం చేస్తానంటే పిలిపిస్తా, పిలిపించలోకి అమ్మ పైకి ఎక్కేలోకి ఏం చేస్తారంటే వెనకాల నుంచి కట్టప్ప అరస వచ్చి ఆమెను పట్టేసుకుని సంచిలో కొట్టేస్తారు.
కిడ్నాప్
కిడ్నాప్ ఇప్పుడు అలాగే ఉంటుందా?
బాగుంది.
సంచిలో కట్టేసి ఎవరు కొట్టారో తెలియకుండా బయట తీసుకెళ్ళిపోయి వదిలేచ్చు.
ఇగో నువ్వు చూస్తూనే ఉండు, నీకు ఎక్కడైనా డౌట్
నేను చిన్న నాకు డౌట్ వచ్చింది అనుకో డైరెక్ట్ ఆడనే నేను వీడియో ఆపేస్తాను.
సరే ఆపే.
మేము ప్రాంక్ చేస్తుంటే వీడు ఎట్లా ఆపేస్తుండో నేను అట్లనే చేసేస్తాను, డైరెక్ట్ ఆపేస్తాను.
సరే ఆపే.
నేను నెక్స్ట్ మాట ఒక మాట మాట్లాడు. నేను ఒక 5 నిమిషాలు కూడా కెమెరా అటు జరగద్దు, నువ్వు ఇటు పోవద్దు.
నేను ఇక్కడే
నువ్వు ఉండాలా
నీ పక్కనే ఉంటా. ఈ రోజు నువ్వే చూస్తూ ఉండు, పత్తి అయితే చూస్తుండు, ఆ పత్తి అయితే చూస్తుండు.
పక్కన నేను ఉంటాడంటే ఏం కాదమ్మా, నువ్వు ఉన్నా అంటే ఏం కాదు.
ప్లాన్ అయితే ఇప్పుడు మనం లైన్లో పెట్టచ్చా?
సరే
నువ్వు చూస్తుండు, నువ్వు కావాలంటే అక్కడ నుంచి చూస్తుండు, మీ ఇద్దరు అక్కడ ఉన్నాను.
నేను నిజంగా అంటున్నా మెంటల్ కొట్టుడు కొడతాను.
సరే నువ్వు ముందైతే ఆమెను కొట్టు, నువ్వు పక్క తీసుకో ఈరోజు మొత్తం.
సరే మళ్ళీ ఏంద్రా ముద్దులు గిద్దులు ఇస్తున్నది?
టార్చర్ అయిపోతుంది.
ఇగో ఎవరు కొట్టారో తెలియదు కాబట్టి చెప్పకూడదు కాబట్టి నువ్వు ఎక్కడో దిక్కు నుండు, నేను వీళ్ళిద్దరు లోపల ఉన్నాను.
ఉండంటుంది మళ్ళీ ఎన్నో ఉండంటుంది.
నేను అస్సలు కెమెరా దగ్గర నుంచి కూడా జరగా. నేను కెమెరా ఇన్నే ఉండాలా, ఇన్నే ఉంటా నేను.
సరే అయితే నువ్వు ఎక్కడ ఉండు అయితే నేను జిగిని పిలిపిస్తా, నువ్వు ఆడ కూర్చుని ఉండు, మీ ఇద్దరు లోపల ఉండండి, నేను లోపల తీసుకెళ్ళి మీరు వెనకాల నుంచి వచ్చి అటాక్ చేసి సంచిలో పెట్టచ్చు.
పిలిపి సరే ఇప్పుడు
మేము కూడా కొట్టచ్చా?
కొట్టచ్చు మీరు కూడా, కెమెరాతోనే ఉండు, వద్దన్నా నేను.
కెమెరాతోనే ఉంటా నేను. అదే అంటున్నా తీరు మళ్ళా
లైవ్ లో చూస్తుండు నువ్వు, లైవ్ లో చూస్తుండు.
నువ్వు లైవ్లో చూస్తుండు,
ఏది ఉన్నా ఇన్నే ఉండాలా.
అంటే ఆమెకు నువ్వు కనిపించొద్దు అంతే, ఎవరు కొట్టారని తెలియదు.
ఎవరు కొట్టారో తెలియకూడదు అంతే, రైటా?
దూరంకి వెళ్ళి చూడు అంతే.
నేనైతే ఇప్పుడు పిలిపిస్తా, పిలిపిస్తా.
అరే ఫోన్ చేయి, ఆమెకు ఫోన్ చేయి.
చూడొచ్చు మీరైతే, జిగురు కూడా వస్తుంది.
రా అమ్మా రా అప్సరస.
ఈరోజు వీడియో వచ్చిందంటే జిగురుతో ఒక మంచి ప్లాన్ చేయొచ్చు, అందుకే జిగురుని కూడా పిలిపించా. ఎంతసేపు రావడానికి? దానికి ఒక పని చెప్తా, లోపల కట్టకున్నాడు, నీకు ఏం చేయాలో చెప్తా, లోపలికి వచ్చి.
కొంచెం టైం. ఏం చేస్తారు మళ్ళీ చెప్పుదా?
నా బతికిని ముట్టిపాలు చేయడానికి వచ్చా కదరా, అదో సచ్చినాడా.
నువ్వైతే లోపలికి వెళ్ళి, నేను చెప్తా లోపలికి వెళ్ళి.
అయ్యా.
మనం ప్లాన్ చేసేద్దాం. బయట బయట ప్లాన్ చేయొచ్చు, ప్లాన్ చేయొచ్చు, బయట రా, బయట రా, ప్లాన్ చేయొచ్చు, బయట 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 బయట.
ఇప్పుడు ఇప్పుడు నమ్మవా? ఇప్పుడు ఓకే ప్లాన్ మరి.
ఇప్పుడు ఓకే ఓకే. ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు
కార్ తీ మన కార్ తీ.
లోపలికి ఎవరు? ఇగో ఇప్పుడు ఏం చేద్దామంటే కార్లో వేసుకుని పోయి ఒక ప్లేస్లో కొట్టి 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 వదిలేచ్చు.
పడేసామా?
నడు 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 జల్లి నడు.
సరే ఏమంటావు?
తీసుకో కార్ తాళం తీసుకో,
ఎంత ఈజీగా అయిపోయింది, ఏదో ఒకటి చేస్తాడు కదా అనుకుంటారా? మన ప్లాన్ మనకుందమ్మా, ఆల్రెడీ చేసేసాం. 1 అవర్ బ్యాక్ వెళ్ళి ఒకసారి. సో ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే నీకు పెద్దది పెద్దది ఎంత పెద్దది అంటే నీ లైఫ్లో ఎంతవరకు ఇప్పుడు చూసుండవు అలాంటిది.
ఏం చేస్తున్నావు?
ఆ టీ మొత్తం మన వాళ్ళు అందరూ నీ దగ్గర దాస్తురు. అది నువ్వు రూమ్లో ఉంటే నీకు ఎలాగైనా కనిపెట్టేస్తారు కాబట్టి నేను ఏం చేస్తానంటే నేను చెప్పింది చేస్తా అంటే నీకు తెలిసేది.
ఏం దాస్తున్నావు? ఏం చేయాలి చెప్పు,
ఏం లేదు, నీకు తెలియాలా వద్దా? నిజం నిజం తెలియాలంటే ఏం చేయాలంటే నేను ఇప్పుడు ఒకటి చేస్తా, నువ్వు ఉన్నావు అనుకో తెలిసిపోద్ది.
తెలియాలా? ఏం చేస్తావు?
కాబట్టి నేను సంచిలో మూట కట్టి
ఓనే నాన్న, ఎందుకు?
ఒక చిన్న కన్నం పెడతా, కన్నంలో చూడు, అదేదో అనుకుంటారు వాళ్ళు, నువ్వు అనుకోరు కదా.
బక్రా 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 అమ్మాయిలంతా అయిపోతారు మా చేతుల్లో.
ఏమో నాకు నిన్ను నమ్మబుద్ధి అవుతలేదు. మరి నువ్వు ఏదో చేస్తావు, ఒకటని చెప్పి ఒకటి చేసేస్తావు, పక్కన ఉండవు, వెళ్ళిపోతావు టైంకి.
నేనేం చేయను, ఇది టైం కాదు, ఇది నీ లైఫ్ మ్యాటర్, నా దానికోసం కాదు, ఇది నీ లైఫ్ మ్యాటర్ కాబట్టి నీకు చెప్పాలని చెప్పి నేను ఇది చేస్తున్నా, ప్లాన్ చేస్తే నువ్వు ఎట్లా అంటున్నావు కాబట్టి ఏం లేదు, నువ్వు ఓన్లీ నేను చెప్పింది చేస్తా. ఇక్కడ చెప్తా, నువ్వేం చేస్తావు అంటే ఇంట్లో కూర్చో, ఇగో నీకు నమ్మకం కోసం ఇగో కన్నం కూడా పెట్టాయి, కన్నంలో చూస్తుండు, వాళ్ళు ఏం చేస్తున్నావు, నిన్ను అప్పుడు దాకా లోపల పెడతా, దాంట్లో పెడతా, వాళ్ళు ఎవరైనా వచ్చేసే ముందు నేను ఇక్కడ పెడతాను, నేను లాక్కోవచ్చు సరేనా.
దీంట్లో.
కార్ తాళం తీసుకో, కార్ తాళం తీసుకో.
వీళ్ళైతే కార్ దగ్గరికి వెళ్ళి కార్ తీసుకోవడానికి, కార్ తిప్పుకోవడానికి వెళ్ళి మనం అయితే మనం ప్లాన్ చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే
జల్లి రా. అమ్మా ఇద్దరు ఏం చేస్తారు? అరే అరే ఆమె తీసుకురండి, ఆమె తీసుకురా, ఎత్తుకుని రా.
ఎవరన్నా ఎత్తుకొచ్చామా?
జల్లి పో, జల్లి పో.
నన్ను కార్తీయ, నన్ను కార్తీయ.
కార్ తీసా, ఎత్తుకరండి.
అరే నేను ఎంతసేపు చూడాలి మీకోసం, రండి జల్దీ రండి, ఎత్తుకోద్దామని ఎత్తుకోండి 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 ఎత్తుకో ముగ్గురు. జిగురు జిగురు బాగా తినేసి లేట్ అయిపోయింది.
ఇద్దరు వాళ్ళ దగ్గర ఏమైంది? అరే రాన్న వస్తున్నా, మస్తు బరువున్నానా? ఏం తింటున్నావు దీని అమ్మ? అరే చెప్పు.
పట్టుకో పట్టుకో, జల్దీరా జల్దీరా, రండి మీరు కూడా జల్దీ జల్దీ రా.
నువ్వు కూడా పట్టుకో.
ఎవరు లేరు, నడు నడు.
भाई छोड़ दो तुम, भाई छोड़ दो जी, भाई छोड़ दो।
అయితే నేను చెప్పిన ప్లాన్ మొత్తం మంచిగా చేశారు, నేను వెళ్ళిపోతా, మీరు మంచిగా చేయండి.
మళ్ళీ ఏ నువ్వేడా పోతున్నావు? నాడు కూసో, పిచ్చోని చేసుకున్నావు, కూసో కూసో, మీద కూసో కూసో,
అరే అప్పుడు నేను ఎందుకు కారు సరిపోవట్లేదు.
ఏం కాదు నువ్వు కూసో.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచితూచి వెయ్యాలి.
అరే వాని వదిలేకు, వాను కూసో ఇంకా. అరే కట్ట పైకు
రా
జరుగు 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 అన్నాడు. నేను అక్క పని అయిపోవాలి అది. అరే ఇంకా బండి బండి జల్దీ బలాయించి
ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తావు దీన్ని?
ఏదైనా తీసుకో చేసేదో.
ఈరోజు నేను చెప్పిన ప్లాన్ మొత్తం బాగా చేశారు కదా. ఇప్పుడు ఇన్ని రోజు వీడియోలో
అరే నేను డైరెక్ట్ సంచిలో రాదనుకున్నా, చిన్న సంచి ఎట్లా వస్తుంది అనుకున్నా, సంచి బాగానే సెట్ చేసారు మీరు.
ఓ మరి అట్లా ఉంటుంది మన ప్లాన్.
ఇక్కడ ఆపు, నేను ఎంకలు పోయి సాగు.
అరే అక్కడికి వెళ్ళిన తర్వాత కొట్టదు, ఇప్పుడే కొడతా.
మీద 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 పడతావా? మీద మీద పడతావా? మీద మీద పడతావా? మీద పడవు. ఇంకా బాబా బాబా అంట, బాబా నీ అక్క బాబా అంటుంది. ఇంకా
సంసారంలో ఇప్పుడు పెడతావా నీ అక్క? తోమా నా కోపం లేదా నీకు?
కోపం
అది అరే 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 అరే.
మళ్ళా జీవితంలో ఏమే నా జోలికి రావాలంటే 10 సార్లు ఆలోచించా.
కొట్టు రెండు దెబ్బ
ఆఫీస్ దగ్గర రానికి భయపడాలన్న, అట్లా చేయాలి ఇప్పుడు.
ముద్దు పెడతారు నీకు ముద్దు.
ముద్దు పెడుతుంది మీద మీద బావా అంట బావా. చేతులు వస్తున్నారా దీన్ని కొట్టి కాలుతుంది అంతా. ఇయ్యాలా?
ఈసి గిబ్బు గిబ్బు గుద్దాల.
నవ్వుతురేంద్రా మీరు? ఈడ వేసేద్దాం, ఈడ వేసేద్దాం.
ఇంకొంచెం ముంగడు కొంచెం వెనకరా.
ఏ అవ్వ
చాలా ఆగరా, అక్కడ తీసుకోకూడదు. నువ్వు ఇల్లు కోపం అంతా తినే తీసుకుంటున్నావు.
బట్ లేపు లేపు లేపు.
దిగిరా.
లేపు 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 పట్టు లేపు.
ఏం తింటుందిరా ఇంత బర్రెలా కొన్ని?
పెద్ద బర్రె అనుకుంటా ఇది. ఏదో తిట్టు,
రే జరుగురా, జల్దీ జరుగురా.
ఏదో తిట్టు. పంది అది ఎట్లా పందిలో తినాలి.
ఏం తింటున్నావు?
పిల్లలకి కంటిన్యూ చేయమను.
రైట్,
బర్రె లాక్కుంది నీ అక్క.
మొత్తం డేంజర్ అయిపోయి లేస్తలే.
పొదలు కాదు, ఇక్కడ ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు.
వేసి
కొట్టు, నీ కోపం ఎంత ఉంది కొట్టు. అరే నీకేం కోపం లేదా? కొట్టు, నువ్వు కొట్టవా?
కొట్టురా, కొట్టు కొట్టు.
నీకు కోపం లేదా? కొట్టు, నీకు కోపం లేదా? ఇగో ఎవరో వస్తారు కాబట్టి నేను అక్కడ నుండి చూసి వస్తాను. లేకపోతే
వద్దు, నువ్వు ఏడ వద్దు, ఈడే ఉండాలని.
కానీ నేనుంటా.
వాడు దా, వెళ్ళిపోదాం దా, వదిలే.
కొట్టు కొట్టు.
అరే కొట్టానా నీ అమ్మ, మళ్ళీ మళ్ళీ నీ జీవితంలోకి రావద్దని.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి. వద్దు, నేను వద్దునా దా.
ఏమన్నా వేసుకోరా చాలానా
మెంటల్ కొట్టుడు కొట్టేసి
మళ్ళీ జీవితంలో రాదు మన దగ్గరికి.
బావా ఇక్కడ ఏం చేస్తారు బావా?
వాటమ్మా, what is this అమ్మా, వాటమ్మా.
కొట్టేసినామన్నా, డేంజర్ కొట్టినామన్నా. మనలేడనా అన్నా?
నీకోసం వచ్చిన.
మనలేడనా?
ఏయ్ జరుగు.
ఏమైంది?
మనలేడనా? నాకేం తెలుసానా?
వాడు ఎవరిని చంపిండో అన్నా చూడానా నువ్వే కొట్టు.
ఒక నిమిషం నా, మననేడనా?
ఏమైంది? ఇక్కడ ఏం చేస్తారు మీరు?
చింపు భయ్, చింపు గుంజు.
ఇది ఎట్లా నువ్వు ఎట్లా ఏడవైనావు నువ్వు? నీకు మూతలు వేసిరుగా,
అవును, అక్కడ ఫుల్ కొట్టి అందుకే మూట దెబ్బ దెబ్బ చింపుకొని నేను బయటకు వచ్చేసిన నీ దగ్గరికి.
ఏడికెళ్ళి వచ్చినావు?
అక్కడికి వెళ్ళే.
మరి దీంట్లో ఎవరున్నారు?
దీంట్లో ఎవరున్నారు?
నాకేం తెలుసు ఎవరు మూట ఇది?
మళ్ళీ దీంట్లో ఎవరున్నారు?
చూడండి ఎవరు.
బాడుకోలారా, సిగ్గుచారం ఉందా మీకు?
అన్నా అక్క మాకు తెలియదు అక్క, మాకేం తెలియదు అక్క, నిజంగా ఏం తెలియదు అక్క.
నాకు తెలియదు. నేను ఒక్క దెబ్బ వేయలే, నేను ఒక్క దెబ్బ వేయలే.
అక్క నేను కొట్టలే అక్క, ఒక్క అక్క.
ఇష్టం వచ్చినట్టు ఎట్లా కొడుతున్నారు నన్ను?
నేను
ఎవరు అక్క?
అంటే దాంట్లో ఉందని దొంగ నా కొడుకు ఏడి?
అన్నా ఇటు అన్నా, నువ్వు ఉరికిపోతున్నావు అన్నా, అటు అందరు ఉన్నారు అన్న, వద్దాను ఇటు అన్నా.
నా మీద ప్రేమతో కావచ్చు.
అన్నా ఒక్క నిమిషం
నా ఇజ్జత్ పోతా ఇక్కడ రా అన్న.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
మన నీడనా మన నీడనా?
నాకు తెలియదు, వాడు అప్పటికే ఉండే ఈడదాకా, నేను ఇప్పుడే వచ్చినా.
అక్క అక్క మాకు తెలియదు అక్క, నిజం అక్క. అక్క సారీ అక్క.
నేను కొట్టలే, ఆయననే కొట్టిండు.
నువ్వు
నేను ఇప్పుడే వచ్చినా కదరా, మీరు పిలిస్తే నేను వచ్చినా. మూటలో ఎవరున్నారు?
మాకు అసలు తెలియని తెలియదు, కళ్ళ ముంగట.
మూటలో ఎవరున్నారు? ఆమె కోరు తెచ్చి నేను ఇప్పుడు వచ్చినా.
సిగ్గు శరం లేకుండా ఇడికి రారా నువ్వు, ఫస్ట్ ఇడికి రారా నువ్వు.
అక్క అసలు ఎవ్వరికి తెలియదు అక్క మూటలో.
ఇష్టం వచ్చినట్టు కొట్టిండు నన్ను.
మీకు ఎవరు
వేసిర్రు అక్క మూటలా? మూటలు
నాకు ఇప్పుడు పిలిస్తే నేను ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వచ్చినా నేను.
సారీ అక్క, మాకు తెలియదు అక్క, ఏడవకక్క.
Thank you, మీ అందరికి కూడా thank you.
అబ్బో అక్క.
అరే అరే నేను ఇప్పుడే వచ్చినా అంటే నాకు ఇప్పుడు అరే ఒక్క
ఖాళీ క్వార్టర్ బాటిల్ అయింది లైఫ్, తన్ని తరిమింది వైఫ్.
తెలిసి వచ్చినాం అక్క మేము.
వేరేటోళ్ళు ఎవరు?
అక్క మాకు తెలియదు అక్క. అక్క
అరే నేను ఇప్పుడు వచ్చినా అంటే
సిగ్గు శరం లేకుండా ఇష్టం నువ్వే కొట్టావు అందరికన్నా ఎక్కువ నన్ను.
నీ మల్ల మల్లగాడు నన్ను హౌలగాన్ని చేసిండు, కూలు చేసి కుర్చీ.
నాకంటున్నారు భయ్.
అన్నా, అసలు మూటలు నువ్వు ఎట్లా వచ్చినావు అక్క?
అవ్వ అక్క, నువ్వు ఆ మూటలకి ఎట్లా వెళ్ళొచ్చు? ఎవరికి తెలుసు చెప్పు.
ప్రేమతోనే కొట్టినా కదా. అంటే నువ్వు నా మీద ప్రేమతో కట్టేసి కొట్టలేదా?
నేను అట్లనే కొట్టినాడు అంటే
అంతే కొట్టిండు.
అక్క నేను మూటలు ఎవరేసిర్రు అక్క? అన్నా, ఈ అక్క మూటలు ఎవరేసిర్రు అడగన్నా ఫస్ట్. అక్క ఎవరేసిర్రు అన్న మూటలు? అక్క నిన్ను ఎవరేసిర్రు అక్క మూటలు ఎవరేసిర్రు?
స్టార్టింగ్ నుంచి ఉన్నానా ఏంది? మీరు అది చేసి మీరు మూటలు తీసుకొని వచ్చి నాకు ఓపెన్ చేయి. నేను ఇప్పుడు వచ్చినా నాకు పిలిచిరీలు మూటలేమో ఉంది చూడు అది ఇది అంటే మొత్తం మీ వల్ల అవుతుంది నడు ఇటుకే.
నువ్వు ఇదంతా నా మీద ప్రేమతోనే చేసి మళ్ళీ నా వల్ల
ఏం చేయలే నేను ఇప్పుడు వచ్చినా అంటే.
ప్రేమతో చేసిండట.
అన్ని దొంగ యాక్టింగ్.
అరే నువ్వు నాకు చేస్తున్నావు.
ఛీ, ఛీ, నీ బతుకు.
అరే ఇందిరా ఏం మూటలు కట్టుకొని మీరు ఏం చేస్తుర్రా?
అన్నా, మాకేం తెలుసు అన్నా?
నాకు తెలుసా, నాకు తెలుసా, నాకేం తెలియదు.
మీరే మూటలు కట్టిర్రు కదరా?
మేము
అన్నా, మాకేం తెలుసు అన్నా? అక్క మాకేం తెలియదు అక్క.
తమాషా చేస్తుర్రు.
అయ్యో పాపం.
ఎవరేసిర్రు అక్క మూటలా?
నన్ను పనేసిండు.
మళ్ళీ వాళ్ళే తీసుకొని వచ్చారు నాకంటురేది. మళ్ళీ మూటలు నేను వేస్తే నాకు అడగాల మీరు?
కాదన్నా.
నేను వేయలేం చేయలేం.
ఆమెను మా
మూటలు మీరే
కళ్ళ ముంగట ఆయన
కళ్ళ ముందు మా నాన్ననే
నాకు ఆడు ఏడున్నాడు, ఆ సాలిగాడు ఏడున్నాడు, మణిగాడు
అరే లేడన్నా, వెళ్ళిపోయిండు.
ఏడపోయినాడు?
లేడన్నా.
దొంగ యాక్టింగ్ అన్ని.
అరే మూటల పోయినావు నువ్వు.
ఇష్టం వచ్చినట్టు
మూటల పోయినావు
నువ్వు ఎందుకు వచ్చినావు అక్క మూటలా? నువ్వు మూటలకి ఎందుకు వచ్చినావు? కాదక్క, నువ్వు మూటలు ఎందుకు వచ్చినావు అక్క?
నాకు చెప్తున్నావు ఏంది?
అరే కట్టేసింది ఆమెను కదా మూటలా.
నేను కట్టేసినా అక్క, నువ్వెందుకు వచ్చినావు అక్క మూటలా? నువ్వెందుకు అది చెప్పక్క.
మనీ ఉండమంటే ఉన్నా నేను.
మనీ ఉండమంటే అన్ని రోజుల నుంచి ఏమేం చేస్తున్నావు కనిపిస్తలేడా? వాడు చెప్పడం మీరేమో చేయడం మంచిగా ఉంది. వానికి వీడియోలా నేను వానికి అన్నా నేను ముందట మళ్ళీ
అవ్వ, ముంగట్నే ఉన్నామన్నా మేము. వీడియో నీ ఎంబడి వచ్చినాం మేము. వీడియో మూట తీసుకురానికనే పోయినాం మేము. ఏడ గ్యాప్ ఇచ్చినాం చెప్పు.
లేదురా, ఈడ దాక్కుండే కదా వాడు.
అరే వాడు వెనకకెళ్ళి వెళ్ళిపోయినా.
ఎట్లా పోయింది తెలియదన్నా.
ఇప్పుడు ఏం చేద్దామంటావు బావ మరి?
అరే ఈడ పరిశాలు ఉన్నాయి నువ్వు.
చెప్పు.
కాళ్ళ ఇంకా కాళ్ళతో కాళ్ళతో తంతుంది వీడు కాళ్ళ.
అరే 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 నేను ఇప్పుడే వచ్చినారా? నేను బండి పైన వచ్చినా, కాళ్ళ నేనేడ వచ్చినారా?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు లారీ.
వచ్చినా నేను.
దొంగ నీ వాయిస్ నేను గుర్తుపట్టానా? నీ వాయిస్ నేను వినలేను అనుకుంటున్నావా?
ఏం వాయిస్?
సిగ్గుశరం లేకుండా.
కాళ్ళ నేను లేనే లేను, బండి పైన వచ్చినా నేను.
ఇదంతా నా మీద ప్రేమతోనే చేసింది.
ఏం ప్రేమ? ఓరి ప్రేమ, ఇక్కడ ప్రేమ. నడు, నడు. అరే ఏంది? ఆగో, నేను ఇప్పుడే వచ్చినానా? నేను ఇప్పుడే వచ్చినానా?
నీ సౌండ్
అరే మీరు కొట్టిర్రు కదరా?
ఏం కొట్టినా?
వీడు కొట్టిండు,
బబ్బుగాడు కొట్టిండు, బబ్బుగాడు ఎక్కువ కొట్టిండు, బబ్బుగాడు ఎక్కువ కొట్టిండు అక్క.
ఆయన కాలెత్తందన్నాడు కూర్చున్నాడు, వెనకాలకి వచ్చి మరి నేను కొట్టనీకి.
అన్న, అన్న.
చెప్పు.
ఏం నువ్వు కొట్టలే? నువ్వు కొట్టలే? అయ్యో, కొట్టి, కొట్టి
మేము కొడుతున్నాం, మేము కొట్టేటోళ్ళం. నీ పైన అంత ప్రేమ ఉంటే ఆపాలా కదా మరి? చెప్పు, మాట్లాడుకో.
మాకు తెలియదు అసలు, ఎవరు
మా పైన ఎక్కిస్తాడు.
మూసుకొని కూసోకుండా గాలం వేసావు పప్పు కాడ, సొర్ర చేప తగులుకుంది.
ఆయనకు నా మీద ప్రేమ ఉంది కాబట్టి ఈమెను కొట్టిండు.
ఇది సిగ్గుశరం
అరే ఎందుకు ఊరికే రెచ్చగొడుతున్నావు?
ఏంది నా వల్లనే?
వచ్చినావేమో, సావు పోయి నన్ను పోయి.
నేనెందుకు చక్కని ఆయన కోసం ఏమైనా ఎన్నిక రెడీ ఉంటా, ఆయనతోనే ఉంటా నేను.
ఎందుకు రెచ్చగొడుతున్నావు నువ్వు ఊకే? ఇది పెద్దగా అవుతుంది రోజు రోజుకి.
చెప్తున్నా, ఏదైనా చేసేస్తా.
అరే రోజు రోజు నీకు ఒక్క మాట నువ్వన్నా చెప్పాలి కదా మాకు ఫోన్ చేసి మరి.
ఏమని?
మీకు ఏమో అర్థమైతలే, నేను చెప్తున్నా నేను.
అలా వాడు చేసిన దాన్ని మాకేం తెలుసు అన్న?
ఆమెను కట్టి అసలు మనీ వాడు ఏడున్నాడు, వాడు ఉంటే తెలుస్తుండే అవన్నీ.
వన్నేడు ఉందంట, సిగ్గుశరం లేదు.
ఏందిరా, ఏం చేస్తుర్రా మీరు?
తెలియదక్క, నువ్వు
అసలు ఎవ్వరికి తెలియదు అక్క, నువ్వు వాళ్ళు ఉన్నావని ఎవ్వరికి తెలియదు అక్క.
చూపి వాడిని.
ఆయనకి ఏమొస్తుంది చెప్పు కొట్టనీకి.
ఆమె అనుకున్నాం మేము.
నీకు మనన్న కూర్చోమంటే ఎట్లా కూర్చుంటావు అక్క?
ఆయన కూడా కొట్టిండు మరి.
ఎవరు?
నువ్వు అనుకోని ఆయన కూడా కొట్టిండు.
తెలుసు, కావాలని తెలిసే చేసిండు.
అరే నువ్వు మనన్న కూర్చోమంటే కూర్చొని మమ్మల్ని
సంచిలో ఎవరు కూర్చోమన్నారు? అసలు సంచి ఎప్పుడు ఎక్స్చేంజ్ అయింది? అజ్జిపూర్ నాకు.
నువ్వు ఒక మాట
నాకు ఇప్పుడు మీ
అన్నా, నీ ఎంబడి అన్న, మేము మీ ఎంబడి వచ్చినాం కదా అన్న.
మా ఎంబడి వచ్చి
అమ్మ, నీ ఎంబడి పోయి తీసుకొచ్చు. మరొక్క మేము ఏడ గ్యాప్ ఇచ్చినాం అన్న, నీ ఎంబడి పోయి నువ్వు రమ్మంటే
వాయిస్ ఏమైనా వినిపించింది అక్క నీకు ఒక్కసారైనా?
ఎక్కువ సిగ్గుశరం లేని
అరే నా వినిపించింది అంటే నేను సంచిలో ఆమె ఉన్నది అనుకున్నా, నేను ఆమె ఉన్నది అనుకున్నా.
అంటే నన్ను కొడతావా?
అక్క నువ్వు ఒక మాట ఒర్రుతే అయిపోతుంది కదా అక్క.
ఊతి ప్లాస్టర్ వేసిండు.
అరే నీ వల్లనే మన సంసారంలో కొట్లాటలు అవుతున్నాయి, నీకు ఇంత అర్థమవుతుందా?
నువ్వు మంచి మాట్లాడు, నువ్వు ఎందుకోసం మధ్యలో
అరే,
చేయలేదు ఎందుకు వేస్తున్నావు నువ్వు? చేసింది
చేసిందంతా చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ మధ్యలో ఎందుకు వస్తున్నా సంసారంలో చెప్పి.
ఇది కరెక్ట్ కాదు. ఇంకో
ఇప్పుడు ఈమె పరిస్థితి ఎవరు నమ్మాలి, ఎవరు నమ్మొద్దు మేము చెప్పు.
నాకని
నీ వల్ల నీ వల్లనే అయింది మరి.
ఇప్పుడు ఇదంతా నా వల్లనే అయింది.
చెత్త ముఖం దాన్ని ఎటు నుంచి వచ్చి వచ్చినావు?
నేను ఇప్పటి నుంచి మీ ఇద్దరు లైఫ్లో ఎప్పటికీ కనిపించాను చెప్తున్నా.
సిగ్గులేందానా? సావు పోయి,
నువ్వు వచ్చి ఈడ ఏం చేసేది ఏం లేదు, వెళ్ళిపో. వాళ్ళ సంసారంలో నిప్పులు పోస్తున్నాడు వీడు వచ్చి అంతే.
నీకు ఓరు చెప్పి చేపిస్తాడు, నీతో ఓరు చెప్పి చేపిస్తాను.
సావు కానీ మా పేరు మా పేరు
మనీ
మనీ సావమంటే దస్తావా నువ్వు?
అంటే నీకోసం రావడానికి రెడీ అయినా కానీ ఇప్పుడు
అబ్బా
అయినా కానీ సంచిలో ఎందుకు కూర్చుంటావు అక్క? మనీ చెప్పు
ఏం నచ్చింది ఆయన దగ్గర? ఏం చూసినావు అంతగానం?
సరే అక్క, మీ ఇద్దరి మధ్య మీ లైఫ్లో మధ్యలో రాను.
పైసనా?
ఇప్పుడు కూడా నేను కూడా ఒకరికి మనసు ఇచ్చిన, నేను ఆయన కోసమే పోతున్నా, ఇంకెప్పటికీ మీ మధ్యలో రాను, సరేనా?
ఏం చూసినావు బొమ్మ? సావు ఒకరికొకరికి ఇస్తూనే ఉండు, మనుషులు ఇస్తూనే ఉండు, ఎక్స్చేంజ్ అయితేనే
ఎన్ని మనుషులు ఇస్తావు? ఎన్ని మనుషులు ఉన్నాయి నీకు?
యాక్చువల్లీ కట్టప్పకి ఇద్దాం అనుకున్నా, కానీ ఇంకా ఆయనకు పెళ్ళవట్లేదని ఇంకా నేను కూడా పట్టించుకోలేదు.
ఉండు.
మిస్ you Kattappa, నేను కూడా మీ జోలికి ఇంకెప్పటికీ
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏం తమాషా చేస్తుంది ఈమె? అక్క సారీ అక్క, నువ్వు ఆమె అనుకొని కొట్టినాం అక్క.
అక్క అది కాదక్క, నువ్వు ఇన్ని కొట్లాటలు అవుతున్నాయి ఇన్ని తెలుసు కదా.
కొట్టాలా? ఏం తప్పు లేదు, కొట్టాలా?
అరే అవుగానా?
మనం కిడ్నాప్ చేసింది మనీ అని కొట్టాలా? ఈమె
అవునా?
మన అన్న కొడుతున్నాడు కదా.
మన కొట్టుడు కాదు, మనీ ఆడు పోమంటే పోయింది.
అరే
ఎందుకు పోయింది? ఏమవుతుంది?
అవి
ఎందుకంటే
మనీ అని ఇష్టం కొట్టాను కొట్టా.
అడగన్నా, ఈమె కూడా తప్పుంది కదా అక్కది కూడా. ఇన్ని తప్పులు అవుతున్నాయి ఎందుకు కూర్చుంది చెప్పు సంచిలా.
పోనీ నాడు అక్క, పోనీ అక్క,
నువ్వెందుకు కూర్చున్నావు అక్క? ఆయన చెప్పింది ఎందుకు నమ్ముతున్నావు చెప్పు.
ఆడేదో దొంగ లెక్కలు లంగ లెక్కలు చేస్తుండంట, అవి చూపిస్తా అది అంటే కూర్చున్నావు.
మరి ఎట్లా నమ్మినా నువ్వు? ఎట్లా నమ్మినావు నువ్వు అని
అర్థమైందా?
పోనీ అక్క, నాడక్క, ఇది అయిపోయింది ఇప్పుడు, వెళ్ళిపోయింది ఆమె. నాడు.
వాడు చెప్పింది ఏం నమ్మక వాడు చేసేటి అన్ని ఇట్లాంటివి ఉంటాయి మొత్తం అన్ని.